హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to Madhurimalu. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు మన కథలోకి వెళ్ళిపోదామా? నువ్వు నా సొంతం ఎపిసోడ్ ఫోర్. రేయ్, నువ్వు నన్ను చంపే ముందు అయినా సరే నీ గురించి మొత్తం అంతా బయట పెట్టే చస్తా, అది మాత్రం నువ్వు గుర్తుపెట్టుకో అంటూ అక్కడే ఉన్న అంకిత్ మనిషిని కొట్టాడు. అది చూసిన అంకిత్ కళ్ళు కోపంతో ఎరుపెక్కాయి. నీకెంత ధైర్యం రా, నా మనిషిని కొడతావా అంటూ శశాంక్ కాలర్ పట్టుకున్నాడు అంకిత్. సి మిస్టర్ అంకిత్, మీరు ఇప్పుడు నన్ను బెదిరించే పరిస్థితుల్లో కాకుండా నాతో డీల్కి వచ్చే పరిస్థితుల్లో ఉన్నారు. అది మీరు గుర్తుంచుకోవాలి సార్. అండ్ మీరు నాకు ఇచ్చిన ఆఫర్ అస్సలు నచ్చలేదు అన్నాడు శశాంక్. అది విన్న అంకిత్ శశాంక్ కాలర్ వదిలి, మరి ఎంత కావాలి? మూడు కోట్లు లేదంటే నాలుగు కోట్లు అడిగాడు అంకిత్. చా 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 నేను మరీ అంత దుర్మార్గుణ్ణి కాదు సార్, నాకు కావాల్సింది యాభై లక్షలు అన్నాడు శశాంక్. ఆ మాటకి అక్కడున్న అంకిత్తో పాటు మిగతా అందరూ నవ్వడం మొదలుపెట్టారు. ఏంటి నువ్వు ఏమంటున్నావో నీకైనా అర్థమవుతుందా? రెండు కోట్లు కాదు కాదు నాలుగు కోట్లు ఇస్తానంటున్నా, నువ్వేమో యాభై లక్షలు అంటున్నావు, పిచ్చి పట్టిందా ఏంటి అడిగాడు అంకిత్ నవ్వుతూ. పిచ్చి పట్టింది నాకు కాదు సార్, అయినా నేను చెప్పాలి అనుకుంటుంది నన్ను పూర్తిగా చెప్పనివ్వండి. నేను అన్నది యాభై లక్షలు ఏకంగా కాదు, మీరు ఎక్స్పోర్ట్ చేసే ప్రతి ట్రిప్కి యాభై లక్షలు. మీకు నెలకొకసారి లేదంటే ఒక్కొక్కసారి రెండు సార్లు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు కదా, అలా ఎక్స్పోర్ట్ చేసిన ప్రతిసారి నాకు యాభై లక్షలు కావాలి. ఒక్కసారి మిస్ అయినా నా దగ్గర ఉన్న ఎవిడెన్స్ అన్నీ తీసుకెళ్ళి సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తా. కాబట్టి మీరు నాకు ఇస్తారు, యాభై లక్షలు ఖచ్చితంగా ఇస్తారు అన్నాడు శశాంక్. అన్నా, యాభై లక్షలు ప్రతి నెల అంటే అది చాలా ఎక్కువ అన్నాడు అంకిత్ రైట్ హ్యాండ్ సూరి. రే సూరి ఆగరా అంటూ శశాంక్ వైపు చూస్తూ, ఓకే నువ్వన్నట్టు నీకు ఆ డబ్బు మొత్తం అందుతుంది, ఇంకా నువ్వెళ్ళొచ్చు. నీ అకౌంట్ డీటెయిల్స్ సూరికి ఇవ్వు, ఒక అరగంటలో నీ అకౌంట్లోకి యాభై లక్షలు ట్రాన్స్ఫర్ అవుతాయి అన్నాడు అంకిత్. ఓకే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు శశాంక్. శశాంక్ రావడం చూసి తమకి విముక్తి దొరుకుతుంది అని ఆశపడ్డ ఆ అమ్మాయిలకి నిరాశే మిగిలింది. రేయ్, అందరికీ మత్తుమంది ఇచ్చి ఎక్కించండి అంటూ చెప్పడంతో ఆడపిల్లలందరినీ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఈ గొడవలో ఫోన్ని పట్టించుకోలేదు అంకిత్.
ఇక అందరూ వెళ్ళిపోయాక తన మొబైల్ తీసి చూసేసరికి అప్పటికే అపూర్వ దగ్గర నుంచి మిస్డ్ కాల్స్ కనిపించడంతో వెంటనే ఫోన్ చేశాడు అంకిత్. ఫస్ట్ రింగ్కే ఫోన్ లిఫ్ట్ చేసింది అపూర్వ. హలో అంకిత్, అసలు ఏమైపోయావు? నీకు ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయలేదేంటి? చాలా భయపడ్డాను తెలుసా అంది అపూర్వ. అంటే అపూర్వ, నేను మీటింగ్లో ఉన్నా, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయాను. చెప్పు, ఏంటి విషయం? అదే నీకు నిన్న చెప్పాను కదా నా ఫ్రెండ్ మిథున గురించి. ఈరోజు ఆ యశ్వంత్ తన ఇంటికి వెళ్ళాడంట. అండ్ తనతో చాలా అసభ్యంగా ప్రవర్తించాడంట. తను చాలా ఏడుస్తుంది. ప్లీజ్ తనని సేవ్ చేయవా? మన ఫ్రెండ్షిప్లో నేను నిన్ను ఫస్ట్ అడుగుతున్నది ఇదే. అండ్ ఇక మీద కూడా నిన్నేది అడగను అంది అపూర్వ. ఓకే, నైట్ టెన్ థర్టీకి తనని ఇంట్లో నుంచి బయటికి రమ్మను. నేను నా మనుషుల్ని పంపిస్తాను. వాళ్ళు తనని సేఫ్గా నా దగ్గరికి తీసుకొస్తారు. ఓకే? సరే, నాకు తెలిసి అంకుల్ ఇంటి చుట్టూ కాపలా పెట్టి ఉంటారు. ముందు అది చూడు, లేదంటే మొత్తం రిస్క్లో పడతాము. ఓకే అపూర్వ, నువ్వు కంగారు పడకు. మిథున బాధ్యత నాది. అండ్ అలాగే నాకు తన ఫోటో పంపించు, తనే అని నాకు తెలియాలి కదా. హా, ఓకే, ఇప్పుడే సెండ్ చేస్తా అంటూ కాల్ కట్ చేసి తన గ్యాలరీలో ఉన్న మిథున ఫోటో ఒకటి అంకిత్కి ఫార్వర్డ్ చేసింది అపూర్వ. అపూర్వ పెట్టిన ఆ ఫోటో చూస్తూ, వావ్, ఆ యశ్వంత్ గాడు నిన్ను కోరుకోవడంలో తప్పు లేదనిపిస్తుంది. నిజంగా మిస్ యూనివర్స్ ఫిగర్ నిది అనుకుంటూ తనని చూస్తూ, ఇప్పుడు దీన్ని నేను నా సొంతం చేసుకుంటే అప్పుడు ఆ యశ్వంత్ గాడి అహం దెబ్బతింటుంది. Wow, what a plan Ankit, super రా అనుకుంటూ సూరిని పిలిచి తను చేయాల్సిన విషయం చెప్పాడు అంకిత్. ఇక్కడ అంకిత్ కాల్ కట్ చేసిన వెంటనే మిథునాకి కాల్ చేసింది అపూర్వ. హలో అప్పు, చెప్పవే, ఫ్రీగానే ఉన్నావా? మాట్లాడొచ్చా? హా, ఫ్రీగానే ఉన్నాను అండ్ ఒంటరిగానే ఉన్నాను. చెప్పు, ఏమైంది? నువ్వు మీ ఫ్రెండ్ని అడిగావా? ఏమన్నారు అతను? కంగారు పడకు, నైట్ టెన్ థర్టీకి నిన్ను ఇంట్లో నుంచి బయటికి రమ్మని చెప్పాడు. తను తన మనుషుల్ని పంపిస్తాను అన్నాడు. వాళ్ళు నిన్ను సేఫ్గా తన దగ్గరికి తీసుకుని వెళ్తారు, ఓకేనా? కానీ డాడీ ఇంటి చుట్టూ తన మనుషుల్ని కాపలా పెట్టారు అంది మిథున భయంగా. అబ్బా మిథున, నేను ఆల్రెడీ ఈ విషయం చెప్పాను అంకిత్కి, తను చూసుకుంటాను అన్నాడు. You can trust him, ఓకేనా? జాగ్రత్త, నేను నీకు తర్వాత కాల్ చేస్తా. అండ్ ఎక్కువగా ఫోన్ పట్టుకొని ఉండకు, మళ్ళీ మీ పిన్నికి డౌట్ వస్తుంది. సరే అంటూ కాల్ కట్ చేసేసి దాని గురించే ఆలోచిస్తూ ఉంది మిథున. ఇక్కడ తల్లి దగ్గరికి వచ్చింది స్నిగ్ధ.
మమ్మీ, నాకు ఒక డౌట్ అడగొచ్చా? అడిగింది స్నిగ్ధ తల్లి వైపు చూస్తూ. ఏంటో అడగవే అంది ప్రభావతి. ఇప్పుడు అక్కని పెళ్లి చేసుకోబోయేవాడు అంత డబ్బులున్నవాడు, అంత అందగాడు కదా, మరి మీరు అక్కకెందుకు పెళ్లి చేయాలి అనుకుంటున్నారు? అతనికి నాకు పెళ్లి చేయొచ్చు కదా అడిగింది స్నిగ్ధ తల్లి వైపు చూస్తూ. ఇదిగో, వాడు మనిషి రూపంలో ఉండే ఒక రాక్షసుడు, అర్థమవుతుందా? అండ్ పూటకొక అమ్మాయితో తిరిగేవాడు. అలాంటి వాడితో నువ్వు జీవితాంతం ఉండలేవు. కానీ మనీ ఉంటాయి కదా మమ్మీ, అందుకే కదా నేను కూడా ప్లాన్ చేసి కంపెనీతో ముడిపెట్టింది. ఈ పెళ్ళి కానీ జరిగితే ఇంకొక నెల రోజుల్లో రెండు వందల కోట్లు ఉన్న మన ఆస్తి రెండు వేల కోట్లకు మారుతుంది. చాలదా నువ్వు జీవితాంతం దర్జాగా బ్రతకడానికి? అడిగింది ప్రభావతి కూతురు వైపు చూస్తూ. అందుకేనా యశ్వంత్ని అక్కకిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నా? అడిగింది స్నిగ్ధ. అవును, లేదంటే అది అంత మంచి సంబంధం అయితే నేను ముందు నా కూతురికి సెట్ చేసుకుంటాను, కానీ దానికెందుకు సెట్ చేస్తాను? ఒకే దెబ్బకి రెండు పిట్టలంటే ఇదే. ఇటు మనకి ఆ మిథున పీడ పోతుంది, అలాగే పద్దెనిమిది వందల కోట్లు మనకి వస్తాయి. ఇంతకంటే బెస్ట్ డీల్ ఏ తల్లి తన కూతురికి ఇవ్వదు అంది ప్రభావతి. love you mummy అంది Snigdha. Love you too my baby అంది ప్రభావతి కూతురి వైపు చూస్తూ. సరే, ఈవినింగ్ విన్నీ బర్త్డే ఉంది, సో నేను పబ్కి వెళ్తున్నా, వచ్చేసరికి కొంచెం లేట్ అవుతుంది అంది స్నిగ్ధ. అలాగే వెళ్ళు అంటూ చెప్పడంతో అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇక్కడ రాత్రి భోజనం చేసేసి తన రూమ్లోకి వెళ్ళిపోయింది మిథున. టైం కరెక్ట్గా పదిన్నర అవుతుండగా అక్కడికి వచ్చారు కొంతమంది మనుషులు. వాళ్ళని చూస్తూనే రెడ్డి మనుషులు అక్కడి నుంచి తప్పుకొని వెళ్ళిపోయారు. కరెక్ట్గా పదిన్నరకి మెల్లగా ఎవ్వరూ చూడకుండా తన బ్యాగ్ పట్టుకుని బయటికి వచ్చేసింది మిథున. చుట్టూ చూసింది, కానీ అక్కడ ఎవ్వరూ లేకపోవడంతో మెయిన్ గేట్ వైపు కాకుండా వెనక ఉండే దొడ్డి మార్గంలో బయటికి వచ్చింది. అక్కడ అప్పటికే ఒక బ్లాక్ కలర్ బెంజ్ కార్ ఒకటి కనిపించడంతో వెంటనే పరుగున వచ్చి ఆ బండి ఎక్కేసింది. అమ్మయ్య, thank God అనుకుంటూ వెనక్కి వాలి ఊపిరి పీల్చుకుంది మిథున. ఇక మిథున కూర్చున్న ఒక రెండు నిమిషాలకి కార్ స్టార్ట్ అయింది. ఒకసారి అప్పుకి కాల్ చేస్తే బాగుంటుంది, మళ్ళీ అది టెన్షన్ పడుతూ ఉంటుంది అనుకుంటూ తన మొబైల్ తీసుకుని అపూర్వకి కాల్ చేసింది. Hello Appu, thank you thank you so much. నీ వల్ల నేను ఒక రాక్షసుడి నుంచి తప్పించుకుంటున్నాను అంది మిథున. అవునా, నువ్వు ఇంట్లో నుంచి బయటకు వచ్చేసావా అడిగింది అపూర్వ. ఆ వచ్చేసాను, ఇదిగో బ్లాక్ కలర్ బెంజ్ కార్ ఎక్కేశాను, కార్ కూడా స్టార్ట్ అయింది అంది Mithuna. Wait wait, black colour Benz car ఎవరిది? అంకిత్ పంపిస్తాను అని చెప్పింది వైట్ కలర్ ఫార్చునర్ కార్ అంది అపూర్వ. ఏం మాట్లాడుతున్నావే, ఇది జోక్ చేయడానికి టైం కాదు, ప్లీజ్ నిజం చెప్పు. అబ్బా నేను చెప్పేది నిజమే, అయినా నేను నీకు కార్ గురించి చెప్పడం మర్చిపోయాను. ఇంకా నేనే నీకు కాల్ చేద్దాం అనుకున్నాను, నువ్వే కాల్ చేసావు. అసలు ఎవరి కార్ అనుకుని ఎవరి కార్ ఎక్కావు అడిగింది అపూర్వ. ఒక్కసారిగా గుండె జారి కడుపులోకి వచ్చినట్టు అయిపోయింది మిథునాకి. సరిగ్గా అదే టైంకి కార్లోని లైట్స్ ఆన్ అయ్యాయి. అంటే అప్పటి వరకు లైట్స్ ఆఫ్లో ఉన్నాయి, ఇది గమనించగలరు. లైట్స్ ఆన్ అవ్వడంతో కార్ డ్రైవ్ చేస్తున్న వ్యక్తి వైపు చూసింది మిథున. యశ్వంత్ వర్మ అంది భయంగా. ఏంటి నా నుంచి తప్పించుకోవడం అంత ఈజీ అనుకుంటున్నావా అడిగాడు యశ్వంత్. మీరు మీరేం చేస్తున్నారు ఈ టైంలో మా ఇంటి దగ్గర? అదేంటంటే నువ్వు బాగా గుర్తొచ్చావు. ఇందాక నువ్వు ఇచ్చిన ముద్దు ఇంకా బాగా గుర్తొచ్చింది. రోజు ఈ టైంకి అయితే ఎవరో ఒక అమ్మాయితో గడిపేవాడిని, కానీ ఈరోజు నీతోనే గడపాలి అని ఫిక్స్ అయ్యా. సో అందుకే మీ ఇంటికి వచ్చా. కానీ అదే టైంకి నువ్వు ఇంట్లో నుంచి బయటికి రావడం చూసా. ఏంటి నా నుంచి తప్పించుకోవాలనుకుంటున్నావా? అయినా నువ్వు ఇంట్లో నుంచి బయటకు వచ్చి నాకు చాలా హెల్ప్ చేసావు. సో చెప్పు, ఎక్కడికి వెళ్దాం? నా గెస్ట్ హౌస్కి వెళ్దామా, లేదంటే మీ అత్తగారింటికి వెళ్దామా? ఎక్కడికైనా నాకు ఓకే. లేదు అక్కడి వరకు వెళ్ళే అంత ఓపిక కూడా లేదు అనుకుంటే ఇక్కడే ఇదే కార్లో చేసుకుందాము అన్నా కూడా నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఏంటి నీకు ఓకేనా అడిగాడు యశ్వంత్ మిథున నడుము చుట్టూ చేతులు పోనిస్తూ. యశ్వంత్ మాటలకి బెల్లం కొట్టిన రాయిలా అలా ఉండిపోయింది మిథున. ఇక్కడ అంకిత్ మనుషులు ఇంటి దగ్గరికి వచ్చేసరికి అప్పటికే రెడ్డి మనుషులని యశ్వంత్ మనుషులు రీప్లేస్ చేసి ఉండటంతో యశ్వంత్ మనుషులు అంకిత్ మనుషులని చావగొట్టి అందర్నీ ఒకే బండిలో ఎక్కించుకుని తీసుకెళ్ళి సిద్ దగ్గర పడేశారు. మీకెంత ధైర్యం రా యశ్వంత్ సార్కి కాబోయే భార్యని కిడ్నాప్ చేయడానికి?
వస్తారా అంటూ వాళ్ళందర్నీ ఒకే రూంలో బంధించి కనీసం చిన్న వెలుతురు కూడా వాళ్ళ మీద పడకుండా లాఠీలతో బాదుతూ వాళ్ళకి థర్డ్ డిగ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఎంతసేపటికి అంకిత్ మనుషులు రాకపోవడంతో అంకిత్లో అనుమానం మొదలైంది. సరిగ్గా అదే టైంకి తనకి కాల్ వస్తుంది అపూర్వ దగ్గర నుంచి. హలో అంకిత్, అది మిథున అంటూ జరిగింది మొత్తం చెప్పింది అపూర్వ. ఓ గాడ్, అయితే అది ఖచ్చితంగా ఆ యశ్వంత్ గాడి కారే అయ్యుంటుంది అన్నాడు అంకిత్ అసహనంగా. ఇప్పుడెలా తనని ఎలా సేవ్ చేస్తాం? కంగారు పడకు, ఏదో ఒకటి ఆలోచిద్దాం అంటూ కాల్ కట్ చేశాడు అంకిత్. అపూర్వ కూడా అదే విషయం ఆలోచిస్తూ ఉండిపోయింది. ఇంకా ఉంది. ఇంతకీ ఇప్పుడు యశ్వంత్ మిథునాని ఏం చేయబోతున్నాడు? మిథున యశ్వంత్ నుంచి తప్పించుకుంటుందా? లేదంటే యశ్వంత్కి బలి అవుతుందా? అంకిత్ ప్లాన్ సక్సెస్ అవుతుందా? చూద్దాం ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో. ఇక ఉంటాను.